Hello hi friends, welcome back, it's my food. ఈరోజు మన వీడియోలోకి వచ్చేసి అయితే కుల్ఫీ చేయబోతున్నామండి. చల్ల చల్లగా పళ్ళు జువ్వు అనిపించే కుల్ఫీ అండి. ఇంట్లోనే మన ఇంట్లో దొరికే వస్తువులతోనే కుల్ఫీ ఎలా తయారు చేయాలో నేను చూపించబోతున్నాను. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి ఉండవండి. ఎప్పటికీ మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనమైతే దీన్ని తయారు చేసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసి తర్వాతకి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము ఎలా చేయాలో. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టానండి. ఇది కొద్దిగా లైట్గా హీట్ అయ్యాక ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఏంటంటే షుగర్ తోటి మనము ఇక్కడ క్యారమిల్ తయారు చేయబోతున్నామండి. అది ఎలాగో చూడండి. ఇక్కడ షుగర్ అనేది హీట్ ఎక్కడం వల్ల మనకు షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. దీంతో మనకు క్యారమిల్ తయారు చేయబోతున్నామండి. చూసారు కదా, దీంట్లో వాటర్ అయితే అస్సలు వేయలేదు ఇప్పటి వరకు, అదే మనకు కరిగిపోతుంది. ఇది మంచి కలర్ వచ్చేదాకా దీన్ని అయితే కరగనివ్వాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఎక్కడ ఉండలేకుండా సాఫ్ట్గా అయిపోయిందండి మనకైతే. ఇది ఇలా క్యారమిల్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కుల్ఫీ అయితే మనకైతే అచ్చం బండి మీద కొనుక్కొని తిన్న కుల్ఫీ లాగానే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేనైతే మనం తీసుకున్న షుగర్ కప్ ఉంది కదండి, అదే కప్పుతో సగం వాటర్ అండి కొద్ది కొద్దిగా వేస్తూ ఇందులో కలపాలండి. మనమైతే వాటర్ అనేది ఆ క్యారమిల్లో పూర్తిగా కలిసేదాకా గ్యాస్ మీడియంలో పెట్టేసి మొత్తం కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ వాటర్ అనేది ఎలా అబ్జర్వ్ చేస్తుందో. ఈ హాఫ్ కప్పు వాటర్ అనేది దాంట్లో కలిసిపోవాలి మొత్తం. అలానే కలుపుతూ ఇలా మనం ప్రిపేర్ చేసుకోవాలి క్యారమిల్ అనేది. ఇప్పుడు ఇది కొద్దిగా మరుగుతున్నప్పుడు ఇది కొద్దిగా లైట్గా థిక్గా వచ్చేదాకా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వస్తే మనకు సరిపోతుందండి. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా వచ్చిందంటే మనకు క్యారమిల్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ క్యారమిల్ ఎందుకా అని మీరు అనుకుంటున్నారు కదా, నేను చెప్తాను ఎందుకనేది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం స్టవ్ వెలిగించేసి అయితే పాల కోసం ఒక గిన్నె అయితే పెట్టేసాము. మనమైతే గ్యాస్ లైట్ మీడియంగా పెట్టేసి పాలను గిన్నెను ఫస్ట్ అయితే మనము కడగాలండి. కడిగేసి పెట్టుకొని దీంట్లోకి నేనైతే ఫుల్ ఫ్యాట్ ఉన్న బర్రె పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్ అయితే పోసాను. దీన్ని ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకోవడం వల్ల మనకైతే కుల్ఫీ చాలా బాగా టేస్టీగా వస్తుందండి. ఇందులో వాటర్ అయితే అస్సలు కలపలేదు, నేనైతే అచ్చంగా పాలే పోసి పెట్టాను గ్యాస్ మీద. ఇలా కలుపుతూ పైన మనకైతే మీగడ కట్టకుండా పాలైతే హీట్ చేసుకోవాలి. మనం అవి హీట్ అయ్యే లోపల ఇక్కడైతే నేను ఒక బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు పాలు అండి. పాలు పోసేసి కాచి చల్లార్చిన పాలైతేనే తీసుకున్నాను. దాంట్లోకి ఈ కార్న్ఫ్లోర్ అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, హాఫ్ కప్పు పాలు మొత్తం పోసేసి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి మరిగేలోపు మనమైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అండి కచ్చా పచ్చాగా దంచేసి నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ 4 యాలకులు కూడా కొట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ అండి ఇది కూడా. ఇవైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాలను చూద్దామా, మరిగిపోతున్నాయి మనకైతే. ఇక్కడ పాల మీద అయితే మనకైతే మీగడ కట్టకుండా ఇలానే కలుపుతూ ఉండాలండి. పాలను ఇలా ఒక 5 మినిట్స్ మరగనిచ్చినాక తర్వాతకి మనం ఫస్ట్ చేసుకున్న క్యారమిల్ ఉంది కదండి, దాన్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఈ క్యారమిల్ మనం పాలలో యాడ్ చేయడం వల్ల షుగర్ అనేది మనకు స్వీట్నెస్ వస్తుంది. అలాగే మనకు పాలలో కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూసారు కదా, మనకు వైట్గా ఉన్న పాలు కాస్త లైట్ బ్రౌన్లోకి వచ్చాయి. ఇక్కడైతే నేనైతే యాలకుల పొడి కూడా వేసానండి. అది ఫాస్ట్గా వెళ్ళిపోయింది వీడియో అయితే. మనకు యాలకుల పొడి వేసి కాసేపు 5 మినిట్స్ దాకా మరగనివ్వాలండి. మనకైతే మంచి సువాసన వస్తుంది. పాలు చూసారు కదా, కలర్ చాలా బాగా వచ్చాయి. వైట్ కలర్లో అయితే మాత్రం లేవు. ఇక్కడ మనం కలుపుకున్న మన కార్న్ఫ్లోర్ ఉంది కదండి, అది కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే అందులో పోసేసి లైట్ మీడియంగా గ్యాస్ పెట్టేసి ఉండలు లేకుండా ఫస్ట్ అయితే మనం బాగా కలుపుకోవాలి. దీంతో మనకు థిక్నెస్ అనేది వస్తుంది. పాలకు ఇలానే కలుపుతూ ఒక 5 మినిట్స్ దగ్గర పడనివ్వాలండి. మనకేమైనా స్వీట్ తక్కువగా అనిపిస్తే ఇక్కడ షుగర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు తక్కువగా ఉందని 1.5 స్పూన్ అయితే షుగర్ యాడ్ చేశానండి. ఇప్పుడు స్వీట్ అనేది బాగా సరిపోయింది మనకైతే. పాలను ఇలానే కలుపుతూ లైట్ థిక్గా వచ్చేదాకా మనం కలుపుతూ మరగనివ్వాలండి ఇంకో 5 మినిట్స్ దాకా. అలాగే దీంట్లోకి మనం ఫస్ట్ దంచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి మనకైతే. అక్కడక్కడ పంటకి తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా ఐస్ క్రీమ్లో. చాలా బాగా వస్తుందండి ఈ కుల్ఫీ అయితే మనకైతే. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు తప్పకుండా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మనకైతే ఆల్మోస్ట్ ఇదైతే దగ్గర పడిపోయిందండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు మనకైతే ఈ థిక్నెస్ సరిపోతుందండి. చల్లార్చేసరికి మనకు ఇంకా థిక్గా అయిపోతుంది కాబట్టి ఇప్పుడే మనమైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతకి చూడండి ఒకసారి, మనకైతే మంచిగా థిక్గా వచ్చేసింది కదండి. ఫ్యాన్ కింద పెట్టేసి మనమైతే మీగడ కట్టకుండా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనమైతే ఇంట్లో ఉన్న వాటిలోకి అయితే ఈ కుల్ఫీ తయారు చేసుకుంటున్నామండి. ఇక్కడ నేనైతే మన ఇంట్లో ఉండే టీ గ్లాసులు ఉంటాయి కదండి, ఆ టీ గ్లాసులు తీసుకొని దీంట్లోకే పోసేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే అందులో పోసేసుకోండి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 4 to 5 hours ఉంచేయాలండి. అప్పుడైతే మనకు పర్ఫెక్ట్ కుల్ఫీ అనేది అయితే మనకు రెడీ అవుతుంది. ఇలాగే అన్నిటిని పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూడండి, నాకు 4 to 5 hours తర్వాతకైతే ఇలా వచ్చేసాయి మనకైతే కుల్ఫీలు అనేవి. ఈ గ్లాస్ నుండి ఐస్ క్రీమ్ తీయడం ఎలా అనుకుంటున్నారా? ఇప్పుడు మన ఇంట్లో ఉండే స్పూన్స్ ఉంటాయి కదండి, ఒక స్పూన్ అయితే ఇలా రివర్స్ చేసేసి నేనైతే దాంట్లో గట్టిగా గుచ్చేస్తున్నాను. చూసారు కదా, ఇలా బలంగా గుచ్చేసి పెట్టేస్తున్నాను. వీటిని తీయడం ఎలా అంటే ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకొని దాంట్లోకి 1 మినిట్ దాకా ఉంచండి, సరిపోతుంది. 1 మినిట్ తర్వాతకి మనము ఇలా చుట్టూ తిప్పేసి దాన్ని లాగితే సరిపోతుందండి. మనకైతే కుల్ఫీ అనేది అయితే పర్ఫెక్ట్గా బయటికి వచ్చేస్తుంది. చూసారా, చాలా బాగా వచ్చేసింది కదా. మనకైతే ఎక్కడ విరిగిపోలేదు, పర్ఫెక్ట్గా మనం వేసిన షేప్ తోటి అలాగే వచ్చేసింది. మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ ఉంటే మాత్రం మీరు అలానే ట్రై చేసుకోండి. మన ఎంతో టేస్టీ డ్రై ఫ్రూట్స్ కుల్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరైతే దీని టేస్ట్ అయితే అస్సలు మర్చిపోనే పోరు. సూపర్గా వస్తుందండి. మన ఇంట్లో వాళ్ళకి మన చేతులతో చేసి పెట్టిన కుల్ఫీ తిన్నారంటే అదిరిపోతుంది కదా.